శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అయోధ్యకాండ నూట పదవ సర్గ. వశిష్ఠుడు శ్రీరాముని వంశక్రమమును వివరించి కోసలరాజ్య పరిపాలనను చేపట్టమని ఆ ప్రభువును కోరుట. శ్రీరాముడు క్రుద్ధుడై ఉండుటను గమనించి వశిష్ఠుడు ఆయనతో ఇట్లు వచించెను. నాయనా రఘునందన, జనులు ఈ లోకము నుండి పరలోకమునకు వెళ్ళుటను తిరిగి వచ్చుటను జాబాలియు ఎరుగును. కనుక అతడు నాస్తికుడు కాడు. ఓ లోకనాథ, నిన్ను ఈ వనముల నుండి అయోధ్యకు మరలించుటకే అతడు ఇట్లు పలికెను. ఈ లోకముల యొక్క ఆవిర్భావమును గురించి తెలిపెదను వినుము. సృష్టి ప్రారంభ సమయమున లోకమంతేను జలమై ఉండెను. అందుండి భూమండలము ఏర్పడెను. పిమ్మట స్వయంభూవైన బ్రహ్మదేవుడు దేవతల దేవతలతో కూడి ఆవిర్భవించెను. విష్ణు స్వరూపుడైన ఆ బ్రహ్మయే వరాహ రూపమున ప్రకటితుడై జలమగ్నమై ఉన్న పృథ్వీని ఉద్ధరించెను. పిదప అతడు పవిత్రాత్ములైన పుత్రులతో సహా ఈ జగత్తును సృష్టించెను. ఆకాశ స్వరూపుడైన పరబ్రహ్మ పరమాత్మ నుండి బ్రహ్మదేవుడు ప్రాదుర్భవించెను. అతడు శాశ్వతుడు, నిత్యుడు, నాశరహితుడు. ఆయన నుండి మరీచి జన్మించెను. మరీచి కుమారుడే కశ్యపుడు. కశ్యపుని నుండి వివస్వంతుడు ఆవిర్భవించెను. ఆయన సుతుడే వైవస్వత మనువు. అతడే మొదటి ప్రజాపతి. ఆ మనువు సుతుడు ఇక్ష్వాకు ప్రభువు. సర్వ సంపదలతో నిండిన ఈ భూమండలమును వైవస్వత మనువు తన కుమారుడైన ఇక్ష్వాకునకు అప్పగించెను. ఆ విధముగా అతడు అయోధ్యకు మొదటి ప్రభువు అయ్యెను. ఇక్ష్వాకు కుమారుడైన కుక్షి సర్వశుభ లక్షణ సంపన్నుడు, సుప్రసిద్ధుడు. కుక్షిపుత్రుడైన వికుక్షి మహావీరుడు. వికుక్షిసుతుడైన బాణుడు మహా తేజస్వి, ప్రతాపశాలి. ఆ బాణుని సుతుడే అనరణ్యుడు. అతడు మహాయశస్వి, గొప్ప భుజబలము గలవాడు. సత్పురుషుల్లో శ్రేష్ఠుడైన ఆ అనరణ్యుడు మహారాజై పరిపాలించినప్పుడు అనావృష్టి గాని, కరువు కాటకములు గాని, చోరభయము గాని లేకుండెను. ఆ అనరణ్యుని పుత్రుడే మహాబాహువైన పృథు మహారాజు. త్రిశంకు మహారాజు ఆ పృథు చక్రవర్తి యొక్క కుమారుడు, సత్యవచనుడు, వీరుడు అయిన త్రిశంకు ప్రభు విశ్వామిత్రుని తప ప్రభావమున సశరీరముగా స్వర్గమునకు వెళ్ళెను. త్రిశంకు ప్రభు యొక్క సుతుడు దుందుమారుడు. అతడు మిగుల సుప్రసిద్ధుడు. అతని సుతుడు మహాపరాక్రమశాలి అయిన యువనాశ్వుడు. సర్వశుభ లక్షణ సంపన్నుడైన మాంధాత ఈ యువనాశ్వుని కుమారుడు. ఆ మాంధాత యొక్క సుతుడు సుసంధి. అతడు మిగులు తేజస్వి. ధ్రువసంధి, ప్రసేనజిత్తు అనువారు సుసంధి యొక్క తనయులు. యశస్వి అయిన ధ్రువసంధి యొక్క తనూజుడు భరతుడు. అతడు మహాబలశాలి, శత్రు భయంకరుడు. మహాబాహువైన భరతుని వలన అసితుడు అనువాడు జన్మించెను. అసునికి శత్రువులు కలరు. అతనికి సూర్యులైన హైహయులు, తాళజంఘులు, శశిబిందువులు అను సామంతరాజులు శత్రువులు. వారిని అందరినీ ఎదుర్కొనుటకు సేనా వ్యూహమును రచించి యుద్ధమున స్థిరముగా నిలిచినను శత్రువుల ధాటికి తట్టుకొనలేక అసితుడు యుద్ధమున పరాజితుడాయను. పిమ్మట అతడు రమణీయమైన హిమవత్ పర్వతమునకు చేరి అతడు ఏకాగ్రచిత్తుడై భగవద్ధ్యానమున మునింగెను.
అప్పటికే తన భార్యలు ఇరువురును గర్భవతులై ఉండిరి. వారిలో ఒకత సపత్ని అయిన కాళింది యొక్క గర్భ విచ్ఛితికే ఆమెకు గరళమును ఇచ్చెను. భృగువంశము వాడైన చ్యవన మహర్షి హిమవత్పర్వతం మీద నివసించుచుండెను. అసితుని భార్య అయిన కాళిందీదేవి ఆ మహర్షి కడకేగి ఆయనకు నమస్కరించెను. అప్పుడు ఆ మహర్షి పుత్ర సంతానమును కోరుకొనుచున్న ఆ మహారాణితో, ఓ దేవి, నీకు పుత్రుడు కలుగును. అతడు ధర్మాత్ముడు, సుశీలుడు, మహాత్ముడై లోకమున వాసికెక్కును. అతడు శత్రువులను అందరినీ రూపుమాపి వంశకర్తయు అగును. అంతటా ఆమె ఆ మిగులు సంతోషించినదై ఆ మునికి ప్రదక్షిణాపూర్వకంగా నమస్కరించి భక్తితో పూజించెను. అనంతరం ఆమె తన భవనమునకేగి ఒక పుత్రుని కనెను. అతడు తామరరేకుల వంటి కన్నులు కలిగి బ్రహ్మ తేజస్సుతో వెలుగొందుచుండెను. కాళిందీదేవి గర్భ విచ్ఛితికి ఆమెకు సావతి గరళ ప్రయోగము చేసినను ఆమెకు కలిగిన బాలుడు గరళముతోడనే పుట్టి ఉన్నందున అతనికి సగరుడు అని పేరు ఏర్పడెను. ఆ సగర మహారాజు పర్వదినమున యజ్ఞదీక్ష వహించి అపహరింపబడిన తన యజ్ఞాశ్వమునకై కుమారుల ద్వారా సముద్రమును త్రవ్వించెను. ఆ నీటి వేగమునకు ప్రజలను భీతిల్లిరి. ఆ సగరునకు అసమంజుడను పుత్రుడుండెను. ఆ అసమంజుడు పాపకర్మలు చేయుచుండుట వలన బతికి ఉండగానే సగరుడు అతనిని దేశము నుండి వెళ్ళగొట్టెను. ఆ అసమంజుని కుమారుడు అంశుమంతుడు. అతడు పరాక్రమశాలి. అంశుమంతుని తనయుడు దిలీపుడు. అతని సుతుడు భగీరథుడు. భగీరథుని వలన కాకుత్సుడు జన్మించెను. అందుచే అతని తర్వాత వంశం వారికి కాకుత్సులు అని పేరు వచ్చెను. ఆ కాకుత్సుని కుమారుడు రఘుమహారాజు. ఆ మహాపురుషుని వలన ఈ వంశం వారు రాఘవులు అని వ్యవహరింపబడిరి. రఘు మహారాజు యొక్క సుతుడు కల్మషపాదుడు. అతడు పెరిగి పెద్దవాడై శాపవశమున నరమాంస భక్షకుడాయెను. శాపానంతరము సౌదాసుడను పేరుతో ప్రసిద్ధికెక్కెను. సుప్రసిద్ధుడైన శంఖనుడు కల్మషపాదుని పుత్రుడు. అతడు గొప్ప పరాక్రమశాలి అయినను యుద్ధమున అతడును అతని సైనికులు నశించిరి. శంఖుని సూనుడు సుదర్శనుడు. అతడు శూరుడు, శుభలక్షణ సంపన్నుడు. సుదర్శుని సుతుడు అగ్నివర్ణుడు. అతని వల్ల శీఘ్రగుడు జన్మించెను. శీఘ్రగుని సుతుడు మరువు. అతని పుత్రుడు ప్రసుశుక్రుడు. ఆ ప్రసుశుక్రుని తనయుడు మహా తేజస్వైన అంబరీషుడు. అంబరీషుని కుమారుడు నహుషుడు. అతడు సత్యపరాక్రముడు. నహుషుని తనూజుడు నాభాగుడు. అతడు మహా పరమధార్మికుడు. నాభాగునకు అజుడు, సువ్రతుడు అను ఇరువురు కుమారులు కలిగిరి. అజుని కుమారుడే దశరథ మహారాజు. అతడు ధార్మికుడు. ఓ ప్రభు, ఆ దశరథ జ్యేష్ఠపుత్రుడవైన నీవు శ్రీరాముడు అని పేరుతో ప్రసిద్ధికెక్కితివి. ఈ కోసల రాజ్యము నీది. దీన్ని గ్రహించి ప్రజలను పరిపాలింపుము. ఇక్ష్వాకు వంశజులందరిలోనూ పెద్దవాడు రాజుకుట సాంప్రదాయము. జ్యేష్ఠుడు ఉండగా చిన్నవాడు రాజు ఎట్లగును? అందువలన జ్యేష్ఠుడవైన నీవు పట్టాభిషిక్తుడు కావలెను. ఓ మహా యశస్వి శ్రీరామ, పరంపరగా వచ్చుతున్న రఘువంశీయులు ధర్మమును నీవు విస్మరింపరాదు.
విశాలమైన సర్వ సంపదలకు ఆలవాలమైన ఈ రాజ్యమును నీ తండ్రి వలె నీవును పరిపాలింపుము. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందుల అయోధ్యాకాండనందు నూట పదవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.